ప్రముఖ డైరెక్టర్ Lokesh Kanagaraj Rajinikanth కాంబినేషన్లో వస్తున్న చిత్రం కూలీ. అక్కినేని నాగార్జున, శృతి హాసన్, ఉపేంద్ర, సత్యరాజ్, అమీర్ ఖాన్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తూ తెరకెక్కుతున్న ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగవ తేదీన War two Movie కి పోటీగా విడుదల కాబోతోంది. అయితే ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన ట్రైలర్ అంచనాలను భారీగా పెంచేసింది. దీనికి తోడు ప్రీ రిలీజ్ ఈవెంట్స్, ఆ ఈవెంట్స్ లో సెలబ్రిటీలు మాట్లాడిన మాటలు అన్నీ కూడా సినిమాపై అంచనాలను పెంచుతున్నాయి. ఈ సినిమాలో Rajinikanth మాస్ యాక్షన్ పర్ఫార్మెన్స్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. అంతేకాదు, ఇందులో నాగార్జున విలన్ పాత్ర పోషిస్తుండటంతో అంచనాలు మరింత ఎక్కువైపోయాయి. ఇదిలా ఉండగా విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ సినిమాకు సెన్సార్ బోర్డు A certificate జారీ చేసింది. అయితే ఇప్పుడు అదే సర్టిఫికెట్ ఈ సినిమాకు పెద్ద తలనొప్పిగా మారిందని సమాచారం. ఈ సినిమాకు A certificate జారీ చేయడంతో పిల్లలు ఈ సినిమా చూడకూడదు అనే నిబంధన ఉంది అని అర్థమైపోతోంది. దీనికి తోడు వీవీఆర్ ఐనాక్స్, ఏజిఎస్ లాంటి మల్టీప్లెక్స్ థియేటర్స్ కూడా పద్దెనిమిదేళ్లలోపు పిల్లలను ఈ సినిమాకు తీసుకురావద్దని ప్రత్యేక ప్రకటనలు ఇవ్వడం ఇప్పుడు Rajinikanth అభిమానులను కలవరపెడుతోంది. ముఖ్యంగా పిల్లల్ని థియేటర్లలోకి అనుమతించడం సాధ్యం కాదు అని స్పష్టం చేయడంతో అటు టీనేజ్ అభిమానులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు ఇప్పుడు వీవీఆర్ ఐనాక్స్ దేశవ్యాప్తంగా ఈ నిబంధనలను అమలు చేయబోతోంది. దీంతో వీవీఆర్ ఐనాక్స్ నిర్ణయంపై అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎన్నో ఏ రేటెడ్ సినిమాలను ప్రదర్శించారు. అప్పుడు ఇవ్వని ఈ నో కిడ్స్ నిబంధన Rajinikanth Coolie సినిమాకే ఎందుకు ఇస్తున్నారు అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో సింపుల్ గా ఒకే పదం వినిపిస్తోంది. సాధారణంగా Rajinikanth సినిమా అంటేనే చిన్న పెద్ద తేడా లేకుండా తండోపతండాలుగా థియేటర్స్ కు తరలి వస్తారు. అయితే ఆ సమయంలో చిన్నపిల్లలకు ఇబ్బంది కలుగుతుంది. పైగా వారిని వచ్చిన తర్వాత వెనక్కి పంపించడం మరింత తలనొప్పిగా మారుతుంది. అదేదో ముందే చెబితే ఏ గొడవ ఉండదని ఇలా ప్రకటన ఇస్తున్నారు అని కూడా మరికొందరు క్లారిటీ ఇస్తున్నారు. ఏదేమైనా పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు ఈ సినిమాను మల్టీప్లెక్స్ థియేటర్లలో చూసే ఆస్కారం అయితే పూర్తిగా లేదని క్లారిటీ వచ్చేసింది. ఇక సింగిల్ స్క్రీన్ వెతుక్కోవడం తప్ప వీరికి వేరే మార్గం కూడా లేదు అని చెప్పొచ్చు. వాస్తవానికి మల్టీప్లెక్స్ తో పోల్చుకుంటే చాలా మంది సింగిల్ స్క్రీన్ లో సినిమాలు చూడటానికి పెద్దగా ఇష్టపడరు. అందులో భాగంగానే ఇప్పుడు నిర్మాతలకు కూడా కొంతమేర నష్టం వాటిల్లే అవకాశం లేకపోలేదు. దీనికి తోడు కూలీ సినిమా నో కిడ్స్ నిబంధన War two చిత్రానికి ప్లస్ కానుందని కూడా వార్తలు వైరల్ అవుతున్నాయి. వాస్తవానికి వార్ టూలో కూడా వైలెన్స్ ఉన్నప్పటికీ దానికి యూబైఏ సర్టిఫికెట్ జారీ చేసింది సెన్సార్ బోర్డు. కాబట్టి అక్కడ ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా ఈ సినిమా చూడొచ్చు. ఇప్పుడు Rajinikanth మూవీకి ఇలాంటి నిబంధన పెట్టడంతో అటు అభిమానులు ఇటు చిత్ర నిర్మాతలు కూడా కాస్త ఆందోళన చెందుతున్నారు. అంతేకాదు, తన యాభై ఏళ్ల కెరీర్లో A certificate రావడం రజనీ సినిమాకు ఇదే తొలిసారి.